Fauji.
Hi hi hi, అందరికి హాయ్. ప్రభాస్ గారి అయితే చాలా సినిమాలు అంటే చాలా సినిమాలు అయితే ఉన్నాయి లైన్ లో. ఒకదాని మించి ఒకటి, ఒకదాని మించి ఒకటి అయితే ఉండబోతాందని అర్థం అయితే అవుతుంది. కాకపోతే ఏమంటే ఫౌజీకి సంబంధించింది వచ్చి కొంచెం కొత్త అప్డేట్ అనే చెప్పుకోవచ్చు. దాంట్లో కొన్ని సీన్ల గురించి కూడా కొంచెం అయితే చెప్పడం జరుగుతుంది ఈ వీడియోలో అయితే. అప్డేట్ అయితే చాలా మంచిగా ఉండబోతుంది. ఒకవేళ మీకినా అప్డేట్ మంచిగా అనిపిస్తే గిన కామెంట్ అయితే చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫౌజీ విషయానికి వస్తే గిన ఫౌజీ అయితే చరిత్రలో నిలిచిపోయే అటటి సినిమా అంట. అది నేను చెప్పడం కాదు, అందులో ఒక ఆయన యాక్టింగ్ అయితే చేసిండు, ఆయన అయితే చెప్పడం అయితే జరిగింది.
I'm sure it's going to be history.
ఆయన పేరు వచ్చి మైమ్ మధు. ఆయన ఈ మధ్యన జరిగిన ఒక ఇంటర్వ్యూలో అయితే చెప్పడం అయితే జరిగింది ఆ విషయాన్ని. అలాగే ఆయన ఆ విషయం చెప్పడంతో పాటు ఒక సీన్ కూడా రివీల్ చేసిండు, fight.
You can't imagine, director గారు మా అందరికి 30 30 కేజీల గొలుసు, రియల్ గొలుసులతోటి వేసి యాక్ట్ చేస్తున్నారు.
మూవీకి సంబంధించి ఫస్ట్ షెడ్యూల్ అయితే అయిపోయిందంట. ఆయన షూటింగ్ లో అయితే ఉన్నప్పుడు ప్రభాస్ గారు కూడా వెళ్ళిండ్రంట అక్కడికి, ఆ షూటింగ్ దగ్గరికి అయితే. ఆయన కూడా ప్రభాస్ గారు కూడా షూటింగ్ అయితే చేస్తాండు ఇప్పుడు ఫౌజీ మూవీకి సంబంధించి.
ప్రభాస్ గారిని చూసా.
ప్రభాస్ గారు అయితే షూటింగ్ లోకి రావడం అయితే మొదలైందంట. వాళ్ళకి మధ్యలో అయితే ఒక సీన్ అయితే పెట్టడం జరిగింది, వేరే లోకంలోకి తీసుకుపోతుందని అయితే ఆయన అయితే చెప్తాండు.
డిఓపి గారు పెట్టిన షాట్ అండ్ హను రాఘవపూడి గారి విజన్ వేరే లోకానికి తీసుకెళ్తుంది.
ఇక షూటింగ్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఎక్కువ లేట్ అయితే ఏం పట్టదు, కొంచెం తొందరగానే రావచ్చు ఫౌజీ సినిమా కూడా. ఇదనే కాదు, మామూలు కొంచెం వైలెన్స్ కి సంబంధించిందే ఫౌజీ మూవీ అని చాలా దగ్గర అయితే టాక్ అయితే వినపడుతుంది. కాకపోతే చాలా యాంగిల్స్ ఉన్నాయంట మూవీకి సంబంధించి. నాకు ఆయన చెప్పడం చూసిన పాటిన ఒకటైతే అనిపించింది, ఇలాంటిది కదా అభిమానులకి కావాల్సింది అప్డేట్లు అంటే. మీకు ఈ మొత్తం దాని మీద మీకేమనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఇంకా లేటెస్ట్ అప్డేట్స్ గిన మన దగ్గర నుంచి ఇలాంటివి తెలుసుకోవాలనుంటే గిన కామెంట్ కూడా చేయండి. ఇంకా నేను చెప్పేటి మీరు గిన చూడాలంటే ఒక సబ్స్క్రైబ్ కూడా చేయాలి కదా, అది కూడా చేసేయండి. ఇంతటి వీడియో అయితే అయిపోయింది. బాయ్ అందరికీ, ఉంటా, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.